టిఫిన్ చేసుకుంటున్నాం. టమాటా పచ్చడి చేస్తున్నాను. ఇగో స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్నామండి. గిన్నె పెట్టుకుని కొంచెం ఆయిల్ వేస్తాను. కొంచెం ఆయిల్ వేసి ఇదిగో టమాటా పచ్చడికి కావాల్సినవి టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు ఎండుమిరపకాయలు, కొన్ని నాలుగు వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కొత్తిమీర అన్నమాట అండి. ఈరోజు టమాటా పచ్చడి మినపట్టు వేస్తానండి. ఇదిగోండి రెండు స్పూను శనగపప్పు వేస్తున్నాను. శనగపప్పు వేసుకున్నాం కదండి కొంచెం. ఇందులో కొన్ని కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు కదండి. ఇదిగోండి టమాటా ముక్కలు కూడా వేసి కొత్తిమీర కూడా వేసి ఇవన్నీ మగ్గనిస్తానండి. ఈ పక్కన టీ పెట్టాను మా నాన్నగారికి. పసుపు కొంచెం పసుపు వేసుకుని కొంచెం పసుపు వేసుకుందామండి. త్వరగా మగ్గుతాయి కదండి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం. కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం అండి. పది నిమిషాల్లో మగ్గిపోతుంది. ఒకసారి కలుపుకుందాం. మొత్తం మగ్గి మగ్గిపోతుంది. ఇందులో కొంచెం చింతపండు కూడా వేసుకుంటే ఇదిగోండి మగ్గిపోతుందండి. మగ్గిపోయాక పక్కన తీసుకుని మినపట్టు వేసుకుందామండి. ఈరోజు టిఫిన్ మినపట్టు టమాటా చట్నీ. ఇదిగోండి మగ్గిపోయినాయి టమాటాలు అవన్నీ. నేను పక్కన పెట్టేసుకుని మినపట్టుకి పాన్ వేసుకుందాం. మూత పెట్టేసుకుందాం.
ఇది ఉండి పక్కన పెట్టేసుకుని మినపట్టుకి అది మార్చుకుందాం. పక్కన పెట్టేస్తాను. ఇదిగోండి ప్యాన్ పెట్టుకున్నాం కదండి, దీంట్లో కూడా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ ఇటెక్కిపోయింది కదండి, వేస్తున్నాను. చిన్న చిన్నగా వేస్తానండి, రెండు కింద వేస్తాను. మూత పెట్టుకుందాం. కొంచెం కొంచెం. ఇదిగోండి ఇది మూత పెట్టుకుని మనం ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టుకుందామండి. ఒకసారి మూత తీసి చూసుకుందాం. పెద్దది వేస్తే తిరగలేనని రెండు వేద్దామని. అందులో కాసేపు బాగా కాలిన తర్వాత తిప్పుదండి. కాలిపోయింది కొంచెం. ఇదిగోండి మూత పెట్టుకుందాం. ఇప్పుడు తిరగేసుకుందామండి. ఒక పది నిమిషాలు ఇటు కూడా కాల్చిన తర్వాత తీసేసుకుందాం. కాలాక మనం తీసేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి అల్లం చట్నీ, టమాటా అయ్యో అల్లం చట్నీ మినపట్టు ఈరోజు మా టిఫిన్ అన్నమాట అండి. ఇదిగోండి ఎలా వేసానో చూసారు కదా, మీరు కూడా ఒకసారి వేసుకోండి. వీడియో చేశాను పొద్దున్న టిఫిన్ వేస్తున్నానని. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. You views అయితే ఎక్కువగా వస్తున్నాయి, లైక్ చేయండి. వీడియో ఆన్ చేసిన వెంటనే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో కర్రీతోటో స్వీట్ తోటో టిఫిన్ తోటో ఈ ఆంటీ ఛానల్కి సపోర్ట్ చేయండి. మీ ముందుకు మళ్ళీ మరొకసారి వస్తాను.